ముందుగా పూజా గృహం శుభ్రం చేసుకోవాలి. దేవి విగ్రహం లేదా చిత్రాన్ని పసుపు వస్త్రంపై ప్రతిష్ఠించాలి. ఆవాహన దీపం వెలిగించి గణపతి పూజ చేయాలి. తరువాత సంకల్పం చేసి కాత్యాయనీదేవిని ఆవాహన చేయాలి. అభిషేకం దేవిని పాలు, తేనె, గంగాజలంతో శుద్ధి చేసి పుష్పజలంతో స్నానం చేయాలి. అలంకరణ కుంకుమ, గంధం, పసుపు, చందనం, కర్పూరంతో అలంకరించాలి. గులాబీ రంగు వస్త్రం ధరింపజేయాలి. గులాబీ రంగు దేవికి ప్రీతికరమైనది. అర్చన గులాబీ పూలతో రోజ్ అర్చన చేయాలి. నైవేద్యంగా తేనె, జాగ్రత్తలు, పాలు, పెరుగు లేదా మిఠాయిలు సమర్పించాలి. మంత్ర జపం కాత్యాయనీ దేవికి కింది మంత్రం జపించడం శ్రేయస్కరం. ఓం దేవీ కాత్యాయన్యాయ నమః లేదా ఓం కాత్యాయన్యాయ చ విహాయ నమః. సాధ్యమైనంతవరకు నూట ఎనిమిది సార్లు జపించాలి. ఆరతి కర్పూరహారతి చేసి మంత్రాలతో నమస్కరించాలి. పూజా ఫలితాలు వివాహం ఆలస్యం అవుతున్న వారికి సాఫల్యం కలుగుతుంది. కుటుంబ శాంతి, ఐశ్వర్యం కలుగుతుంది.